నమస్తే, welcome to Meta News. Thank you friends. First of all Meta News viewers అందరికీ meta news తరఫు నుంచి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే 100Kకి మమ్మల్ని తీసుకొచ్చి నిలబెట్టింది మీరు. And thank you for giving 100K. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేయండి. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే టీటీడీ మాజీ చైర్మన్, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బాబాయ్ వైవీ సుబ్బారెడ్డి హయాంలో టీటీడీలో అక్రమాలు, నిధుల దుర్వినియోగం జరిగిందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. జగన్ అధికారంలో ఉన్న 5 ఏళ్లలో లెక్కకు మించి వీఐపీ దర్శనాలు జరిగాయని, నిబంధనలకు విరుద్ధంగా టీటీడీ నిధులు ఖర్చు పెట్టారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అప్పట్లో విపక్ష ప్రభుత్వం తప్పుల్ని ఎత్తి చూపినా ఎక్కడా స్పందించిన దాఖలాలు లేవు. ముఖ్యంగా దేవాదాయ శాఖలో భారీ అవినీతి, నిధుల దుర్వినియోగం జరిగిందనే ఆరోపణలు వచ్చినప్పటికీ ప్రభుత్వం ఎలాంటి దర్యాప్తు జరపలేదు. తిరుమల తిరుపతి దేవస్థానంలో భారీగా నిధుల దుర్వినియోగం జరిగిందని, టీటీడీ బోర్డు తిరుమల ప్రతిష్ట మసకబారే నిర్ణయాలు తీసుకుంటుందని హైందవ సంఘాలు విమర్శలు చేశాయి. ఎవరెన్ని అభ్యంతరాలు తెలిపినా వైసీపీ ప్రభుత్వం మాత్రం స్పందించలేదు. తిరుమల సాధారణ భక్తులకు దూరం అవుతుందని గగ్గోలు పెట్టినా తమకేం పట్టనట్టుగా గత పాలకులు వ్యవహరించారు. చివరకు కూటమి ప్రభుత్వం రావడంతో జగన్ హయాంలో జరిగిన అవకతవకలు, అక్రమాలపైన స్పెషల్ ఫోకస్ పెట్టింది. దీనిలో భాగంగా టీటీడీలో నిధుల దుర్వినియోగం ఆరోపణలపై ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. అయితే వెంటనే ఈ విచారణను ఆపేయాలని టీటీడీ మాజీ చైర్మన్ వైవీ సుబ్బారెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడంపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. టీటీడీ బోర్డు తీసుకున్న నిర్ణయాలపైన విచారణ చేసే అధికారం ప్రభుత్వానికి లేదని ఎంపీ వైవీ సుబ్బారెడ్డి వ్యాజ్యం దాఖలు చేశారు. తన హయాంలో ఎలాంటి తప్పు చెయ్యకపోతే సుబ్బారెడ్డి విచారణ వద్దని ఎందుకు అడుగుతున్నారనే ప్రశ్న తలెత్తుతుంది. ఆయన భయపడుతున్నారా, అసలేం జరుగుతుందని సామాన్య భక్తులు ఆయన్ని ప్రశ్నిస్తున్నారు. తిరుమల లడ్డూపై వివాదం కొనసాగుతుండగా గత టీటీడీ పాలక మండలి నిర్ణయాలపైన ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. దీంతో చైర్మన్ హోదాలో తీసుకున్న నిర్ణయాలపై వివరణ ఇవ్వాలని వైవి సుబ్బారెడ్డిని విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీ కోరారు. దీంతో వైవి సుబ్బారెడ్డి న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. టీటీడీ వ్యవహారాల్లో జోక్యం చేసుకునే అధికారం రాష్ట్ర విజిలెన్స్ విభాగానికి లేదని, టీటీడీకి స్వయం ప్రతిపత్తి ఉందని, అంతర్గత విషయాలపై విచారణ చేసేందుకు టీటీడీకి సొంతంగా విజిలెన్స్ విభాగం ఉంటుందంటూ వైవి సుబ్బారెడ్డి హైకోర్టులో పిటిషన్ వేశారు. తన హయాంలో ఎలాంటి పొరపాట్లు జరగకపోతే విజిలెన్స్ ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాలి. కానీ సుబ్బారెడ్డి విజిలెన్స్ విచారణ రద్దు చేయాలంటూ కోర్టును ఆశ్రయించడం పైన అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్లుగా ఉందని జనం సెటైర్లు కూడా వేస్తున్నారు. టీటీడీ దర్శనాల టిక్కెట్లు, ప్రత్యేక సేవల టికెట్లతో పాటు బ్రేక్ దర్శనం టికెట్లలో భారీగా గోల్మాల్ జరిగిందనే ఆరోపణలున్నాయి.
ఏకంగా 3,70,000 టికెట్లు ఆయన సిఫార్సుతో విడుదలయ్యాయని తెలుస్తుంది. దీనికి తోడు తమకు కావలసిన వ్యక్తులకు లాభం జరిగేలా గత టీటీడీ బోర్డు కొన్ని నిర్ణయాలు తీసుకుందనే ఆరోపణలున్నాయి. ప్రభుత్వ విజిలెన్స్ విచారణ జరిగితే వైసీపీ హయాంలో జరిగిన అవకతవకలు బయటకు వచ్చే అవకాశం ఉండడంతోనే సుబ్బారెడ్డి విచారణకు భయపడుతున్నారు. వైవీ సుబ్బారెడ్డి చైర్మన్ గా ఉన్న సమయంలో అంతా సక్రమంగా జరిగితే ఆయనకు క్లీన్ చిట్ వస్తుంది. కానీ విచారణకు ముందే విచారణ ఆపాలంటున్నారంటే ఏదో మతలబు ఉందంటున్నారు. ఎలాంటి విచారణకైనా సిద్ధమంటూ ప్రకటన చేస్తున్న వైసీపీ నేతలు ఈ విషయంలో వైవీ సుబ్బారెడ్డి ఎందుకు వెనకడుగు వేస్తున్నారో సమాధానం చెప్పాలంటున్నారు TDP నేతలు. టీటీడీలో ముఖ్య పదవులన్నీ రెడ్డి సామాజిక వర్గానికే కేటాయించారు. మంత్రుల అనుచరులకు ప్రోటోకాల్ దర్శనం, భారీ ఎత్తున బ్లాక్లో టికెట్ల అమ్మకం వెలుగులోకి వచ్చింది. తిరుమల కేంద్రంగా ఎర్రచందనం, గంజాయి స్మగ్లింగ్ చేశారు. తిరుమల కొండపైన ప్రైవేటు వారికి స్థలాలు ఇష్టానుసారంగా దోపిడీకి అవకాశం కల్పించారు. శారదాపీఠం నిర్మించే భవనం పైన అనేక వివాదాలు రాజుకున్నాయి. తిరుమల కొండపైనే అన్యమత ప్రచారం జరిగింది. టీటీడీ వెబ్సైట్లో అన్యమత ప్రచారం జరగడం కలకలం రేపింది. తిరుమల లడ్డు అమ్మకం స్వీట్ షాపుల్లో స్వీట్లా తయారు చేశారు. ఎంతో ప్రతిష్టాత్మకమైన అయోధ్య భూమి పూజ కార్యక్రమాన్ని ఎస్వీబీసీ వెబ్సైట్లో చూపించకపోవటం కోట్లాది మంది హిందూ భక్తులకు నిరాశ కలిగించింది. తిరుమల బస్సు టికెట్లపై అన్యమత ప్రచారం దుమారం రేపింది. టీటీడీ నడిపే సప్తగిరి పత్రికలో రాముడిపైన తప్పుడు రాతలు రాయించారు. ఇలాంటి ఘటనలు టీటీడీ ప్రతిష్టను దిగజార్చాయి. వీటిపైన సమగ్ర విచారణ కావాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. ఇది ఇవాల్టి మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము 100Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్కి మరిన్ని విజయాలు అందిస్తారని ఆశిస్తున్నాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.